కిసాన్ స్కీమ్ డబ్బులు ఖాతాలో జమ జమ కాలేదా? కచ్చితంగా పాట పాటించాల్సిన చిట్కాలు ఇవే. మన దేశంలో అమలు అవుతున్న అద్భుతమైన పథకాలలో పీఎం పీఎం కిసాన్ స్కీమ్ ఒకటి. మోదీ సర్కారు ఆరు వేల రూపాయలను మూడు మూడు విడతలలో రైతుల ఖాతాల్లో జమ అవుతుంది. రైతు సంక్షేమము లక్ష్యంగా ఈ స్కీము అమలు అవుతుందంట. గమనార్హం. రైతులు ఈ స్కీము అమలు విషయంలో పూర్తి స్థాయిలో తృప్తితో ఉన్నారు. ఈ ఏడాదికి సంబంధించిన కొన్ని రోజుల్లో క్రితం రైతుల ఖాతాల్లో నగదు జమ అయింది. అయితే కొంతమంది రైతులు మాత్రము తమ ఖాతాలోకి నగదు జమ కా కావడం లేదని చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుంచి ఈ స్కీము అమలు అమలు అవుతుండడం గమనార్హం. కొన్ని నిబంధనల ప్రకారము కొంతమంది పీఎం కిసాన్ స్కీమ్ యొక్క ప్రయోజనాలు పొందడం సాధ్యము కాదని తెలుపుతోంది. సొంత సాగు భూమి లేనివారు ఈ స్కీమ్కు అర్హత పొందలేరు. వార్షిక ఆదాయము ఆదాయపు పన్నుల శాఖ నిబంధనల కంటే ఎక్కువగా ఆదాయము ఉంటే కూడా ఈ స్కీము ప్రయోజనాలు పొందలేరంట. ఎవరైతే ఈ కేవైసీ పూర్తి చేయకుండా ఉంటారో వాళ్ళకు కూడా ఈ స్కీమ్ యొక్క ప్రయోజనాలు పొందలేరు. అన్ని అర్హతలు ఉన్న ఈ స్కీము నగదు జమ కాకపోతే మాత్రము వెంటనే వ్యవసాయ శాఖ అధికారులని సంప్రదించడం ద్వారా లాభంగా ఈ స్కీమ్ ఈ స్కీమ్ బెనిఫిట్స్ను అయితే పొందే అవకాశాలు మాత్రము ఖచ్చితంగా ఉంటాయని చెప్పవచ్చు. ఈ స్కీమ్ ద్వారా మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో నగదు జమవుతోంది. రెండు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సహా సహాయం భాగము సహాయంలో భాగంగా మోదీ సర్కారు ఈ మొత్తాన్ని అందిస్తుంది. పీఎం కిసాన్ స్కీమ్ వల్ల రైతుల ప్రత్యక్షంగా, పరోక్షంగా ఊహించిన స్థాయిలో ప్రయోజనము చేకూరుతుందని, పీఎం కిసాన్ స్కీమ్ మొత్తాన్ని పెంచితే బాగుంటుందని కామెంట్లు వ్యక్తమవుతుందని, మోదీ సర్కార్ మనసులో మనుషుల్లో ఏముందో తెలియ తెలియని తెలియక తెలియాల్సి ఉంటుంది అని చెప్పారు. కిసాన్ స్కీమ్ డబ్బులు ఖాతాలో జమ జమ కాలేదా? ఖచ్చితంగా పాట పాటించాల్సిన చిట్కాలు ఇవే. మన దేశంలో అమలు అవుతున్న అద్భుతమైన పథకాలలో పీఎం పీఎం కిసాన్ స్కీమ్ ఒకటి. మోదీ సర్కారు ఆరు వేల రూపాయలను మూడు మూడు విడతలలో రైతుల ఖాతాల్లో.